ఏమడిగావు?
అదే సాటర్డే సండే సెలవా అని అడిగాను. సెలవు ఎప్పుడో తెలుసుకుందామని అడిగాను. ఊరికి ఇప్పుడే కదా వచ్చాను, రూమ్ కి కావాల్సిన కొన్ని వస్తువులు కొనుక్కోవాలి, అందుకే.
ఫాతిమా, జాయిన్ అయ్యి ఎంతసేపు అవుతుంది?
ఐదు నిమిషాలు అయింది సార్.
ఇది మిగతా చోటుల్లా కాదు, ఇంటర్న్షిప్పే కదా అని జాలీగా ఉందాం అనుకున్నావు అనుకో, ముందే చెప్తాను విను. చెప్పింది విని శ్రద్ధగా పని చేస్తేనే నీకు ఇక్కడ ఇంటర్న్షిప్ సర్టిఫికేట్ దొరుకుతుంది, అర్థమైందా? జాయిన్ అయ్యి ఐదు నిమిషాలు కాలేదు, అంతలోనే లీవ్ కావాలంట.
నువ్వు డైరెక్ట్గా ఇక్కడికే వస్తున్నావా? ఎక్కడ స్టే చేస్తున్నావు?
ఉండడానికి ఒక చోట ఏర్పాటు చేసుకున్నాను. నాతో చదివిన సీనియర్ ఇల్లుంది. తను నాలా కెమిస్ట్రీ చదివింది, కానీ జర్నలిస్ట్ గా పనిచేస్తుంది. రమ్య అవని టైమ్స్ లో ఉంది. తను రాసినవన్నీ చదవాలి, భలే పేరు సంపాదించుకుంది. మీరు చూసారా?
మెల్లగా మాట్లాడు, మెల్లగా.
ఆ! నెత్తిన పనసకాయ పడ్డా చావు, పిడుగు పడ్డా చావు. ఇప్పుడే నేను నీ గురించి చెప్తున్నాను.
మెల్లగా.
గట్టిగా అరవకే. పొద్దున్నే ఒక అసైన్మెంట్ తగులుకుందే, ఇప్పుడే ఫ్రీ అయ్యా. సరే, అక్కడెలా ఉంది?
హ్మ్, ఏం పర్లేదు, తెగ చదివి.